హలో అందరికీ నమస్తే. ఈరోజు మనం kethineni kitchenలో వెరీ సింపుల్ అండ్ హెల్తీ మనం ఈవినింగ్ స్నాక్స్ చేయబోతున్నాము. ఇది నానబెట్టి మొలకెత్తిన బుడ్డ శనగలతో మనం స్నాక్స్ చేయబోతున్నాం, ఈవినింగ్ స్నాక్స్. దానికి గాను మనం కీరకాయ తీసుకున్నాము. మనం బాగా నానబెట్టి మొలకొచ్చిన గింజలు రెడీ చేసుకున్నాము. బుడ్డ శనగల్ని ఎర్రగడ్డ తీసుకున్నాము, అల్లం ముక్కలు తీసుకున్నాము, కరివేపాకు తీసుకున్నాము, కొత్తిమీర తీసుకున్నాము, కొద్దిగా పుదీనా తీసుకున్నాము.
పచ్చిమిరపకాయ.
ఇక టమాటా ఒకటి కట్ చేసుకుని, నిమ్మకాయ హాఫ్ దెబ్బ తీసుకుని, కీరకాయని వీటన్నిటి నీట్గా కట్ చేసుకుని టమాటా ముక్కల్ని రెడీ చేసుకున్నాము. కొద్దిగా బ్లాక్ సాల్ట్ తీసుకున్నాము. ఇప్పుడు ఏంటంటే మనం అల్లం ముక్కల్ని అల్లం జ్యూస్గా కూడా వాడుకోవచ్చు. అంటే అల్లం ముక్కల్ని దాన్ని మిక్స్ అయిన తర్వాత తినేటప్పుడు అల్లం ముక్కలు తీసి పడేయచ్చు. ఎందుకంటే అల్లం ముక్కలు అలాగ తినలేము, చేదు వస్తుంది కాబట్టి. అదర్వైజ్ అల్లం ముక్కలు జ్యూస్ నలుపుకొని పిండుకొని కూడా దానిలో వేసుకుంటే బాగుంటుంది, నిమ్మరసం లాగా. ఓకే, సో ఇప్పుడు ఇదేంటంటే చాలా హెల్తీ ఫుడ్ అండి ఇది. మనం ఎలాగైతే ఒక టమాటా ఓ ఎర్రగడ్డ అన్నీ మిక్స్ చేసి తింటామో ఆ టేస్టు బాగుంటుంది, రెండోది హెల్తీ ఉంటుంది. అది కూడా ఈవినింగ్ భోజనానికి ముందు మనం స్నాక్స్లో తీసుకున్నామంటే భోజనం కూడా మనం లైట్గా భోజనం చేస్తాము. సో ఇది మనకి సరిపోతుంది. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో చూసి నా వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయండి.